Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఒంటరిగా వినాలి బిడ్డా, నా కోసం కొంచెం సమయం కేటాయించగలవా? నీతో చాలా మాట్లాడాలి తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి ఈరోజు మన బాబాగారు మనతో ఏం మాట్లాడాలని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి సందేశం వినడానికి ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నువ్వు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి వార్త దాగి ఉంది. అందుకు ఎంతో సమయం కూడా లేదు తల్లి. నీ కష్టాలన్నీ కూడా చెదిరిపోతాయి. ఇక నిన్ను ఆపేవారెవ్వరు కూడా లేరమ్మా. నీకు మేలు చెయ్యాలని నీ బాబా సంకల్పించుకున్నాడు. నీ మనసును అస్సలు కష్టపెట్టుకోవద్దు బిడ్డా. నీ బాబా మాటగా గుర్తుపెట్టుకో. మీకు అవమానం జరిగిన చోటే నీకు మర్యాదలు జరిగేలా చేస్తాను. నిన్ను చూసి నిన్ను హీనంగా ఎవరైతే చూస్తున్నారో వారే నీకు పాదసేవలు చేసేందుకు పోటీ పడేలా ఈ బాబా చెయ్యబోతున్నాడు తల్లి. చూస్తూ ఉండు కాలం ఎలా మారిపోతుందో. నాకు ఎవరూ లేరని బాధపడుతున్నావు కదమ్మా, నీకు నేను తోడుగా ఉన్నాననే సంగతి మర్చిపోయావా బిడ్డా? ఇక నీకు వేరే వారితో పని ఎందుకు? నీకు ఏదైనా కానీ కష్టం వచ్చినప్పుడు మీ బాబాకి చెప్పుకో. ఏదో ఒక రూపంలో నా సూచనలు తెలియచేస్తూ ఉంటాను. అది నువ్వు గమనిస్తూ ఉండాలి బిడ్డా. భోగభాగ్యాలు కోరుకోవడం ఏమంత తప్పు కాదు. మానవ జన్మ అన్న తర్వాత ఇది సర్వసాధారణం బిడ్డా. దానిని ఎవరూ కూడా తప్పుపట్టరు. అయితే నీ మనసులో ఉన్న కోరిక నువ్వు నలుగురిలో ఉన్నతంగా ఉండాలని, అటువంటి కోరికలు నువ్వు చంపుకుంటూ నటన మాత్రం ప్రదర్శించవద్దు బిడ్డా. నీవు నీలానే ఉండు, భగవంతునికి దగ్గరవుతావు. తప్పకుండా ఈ వార్త నీకోసమే తల్లి తీసుకువచ్చాను. అలాగే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఈ కబురు ఎప్పుడెప్పుడు బాబా అని ఆతృతతో ఉన్నావు కదా బిడ్డా, నీ బాధ నాకు తెలుస్తుంది. నీ మనసులో ఎంత బాధని అనుభవిస్తున్నావో కూడా నాకు అర్థమవుతుంది. త్వరలోనే నీ సమస్యలన్నీ కూడా పోయి మీ కోరిక తలుపు తట్టబోతుంది బిడ్డా.
నలుగురిలో నువ్వు ఉన్నతంగా కనిపించే రోజులు త్వరలోనే ఉన్నాయి. నీవు మనసులో ఎంత బాధ అనుభవిస్తూ ప్రతిరోజు కూడా దిగులు పడుతున్నావు. ఎందుకు బాబా నాకు ఈ కష్టకాలం? సాయం చేసేవారు ఎవరూ లేరా? నీవు కూడా నా పరిస్థితిని చూసి నవ్వుకుంటూ ఉన్నావా బాబా అని నీవు నన్నడిగే ప్రశ్నకు నేను ఏ విధంగా జవాబు ఇవ్వాలనో నాకు అంతు చిక్కడం లేదు బిడ్డా. ఎప్పుడైనా సరే నా బిడ్డలు బాధతో ఉంటే నేను సంతోషంగా ఉండలేను. నా బిడ్డల సుఖమే కదా నాకు కావాల్సింది. నువ్వు నా బిడ్డవే. నీ బాధను తీర్చడానికే వచ్చాను బిడ్డా. నీ పిలుపు కోసం నేను ఎదురుచూస్తూ ఉన్నాను. నీది కల్మషం లేని మనసు. ఏది వచ్చినా కూడా తట్టుకోలేవు బిడ్డా. చిన్న సంతోషానికి కూడా బాబా నాకు ఇది ఇచ్చావని నా దగ్గరకు వచ్చి సంతోషంగా ఉంటావు. చిన్న బాధ వచ్చినా కూడా బాబా ఎందుకయ్యా నాకు ఈ కష్టాన్ని ఇచ్చావని బాధపడుతూ ఉంటావు బిడ్డా. ఎందుకు ఈ జీవితం అనేది ఎప్పుడు కూడా నిరాశ చెందుతూ ఉంటావు బిడ్డా? ఎప్పుడు కూడా జీవితం అనేది ఒకేలా ఉండాలని అనుకోవడం చాలా తప్పమ్మా. భగవంతుడు కొన్ని కొన్ని ఆటలు ఆడుతూ ఉంటాడు. అవి కేవలం మీ మంచికే జరుగుతుంటాయి. నేను చెప్పేటటువంటి ఈ మాటలు ఎప్పటికీ కూడా తప్పు కాదు. అది కేవలం నీ ఓర్పును మాత్రమే పరీక్షిస్తాయి తల్లి. అయినా మాట తప్పకుండా నేనిచ్చిన మాట నెరవేరుస్తాను. మీ కుటుంబ అవసరాలన్నీ కూడా నాకు తెలుసు. నేనవన్నీ కూడా సమకూర్చే ఉంచాను బిడ్డా. త్వరలోనే అవన్నీ కూడా నీకు చేరబోతున్నాయి. సంతోషంగా ఉండాల్సినటువంటి జీవితాన్ని ఎందుకు బిడ్డా చేతులారా నాశనం చేసుకుంటున్నావు? చిన్నపాటి కష్టాన్ని కూడా తట్టుకోలేకపోతే జీవితంలో ఎలా పోరాడుతావు బిడ్డా? నీ బాధనంతా కూడా నీ కుటుంబం కోసమే కదా. నా కుటుంబమంతా, నా బిడ్డలంతా ఏమైపోతారో, వారి జీవితం ఎలా ఉంటుందో, అసలు వారికంటూ ఒక బంగారు భవిష్యత్తు ఉంటుందా లేదా బాబా అని ప్రతినిత్యం కూడా నువ్వు లేనిపోని ఆలోచనలు పెట్టుకుంటూ కనీసం కుటుంబ అవసరాలకైనా కూడా ధనం వచ్చే మార్గం చూపించు బాబా అని ప్రతిరోజు కూడా నన్ను వేడుకుంటూ ఉన్నావు కదా బిడ్డా. నీకు ఆ వరం ఇవ్వడానికే ఇప్పుడు నీ ముందుకు వచ్చాను. నీకు ఏం కావాలో నాతో చెప్పు, తప్పకుండా నీకు అది అందిస్తాను బిడ్డా. నీకు ఒక తండ్రి వలె చెప్తున్నాను. ఈ సంవత్సరంలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా జరుగుతాయి. ఇది సత్యం బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నీ కుటుంబ ఉన్నత కోసమే నువ్వు కోరుకుంటున్నావు. నీ కుటుంబం ఉన్నతంగా ఉండడానికి నీకు ధనం నీ వద్దకు రాబోతుంది. నీ కష్టాన్ని చూసి చలించిపోయి నీ ఇంటి ముందే ఉన్నాను బిడ్డా. సంతోషంగా నన్ను లోపలికి ఆహ్వానించు. ఇక నా ఆలయానికి ఒక్కసారి వచ్చి చూడు. నువ్వు పొందేటటువంటి ప్రశాంతత వల్ల నీలో ఇంకా ఇంకా ఎక్కువ శక్తి ఉంటుంది. అలాగే నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని కూడా త్వరలోనే పొందుతావని నేను నీకు ప్రమాణం చేస్తున్నాను బిడ్డా. నువ్వు రోజు కూడా అర్థం పర్థం లేని ఆలోచనలతో నువ్వు సమస్యల సుడిగుండంలో బయటకు రాకుండా పదే పదే ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకోవడం వల్ల ఎటువంటి లాభం కూడా లేదు. జీవితం కేవలం ఒక గుణపాఠం మాత్రమే నేర్పిస్తుంది. అది నువ్వు అర్థం చేసుకుంటావని మీ బాబాగా నేను చెప్తున్నాను. నీకు కావాల్సినటువంటి ఆత్మవిశ్వాసం ఎంతో అవసరం. అది నీకు తప్పకుండా నేను కలిగిస్తాను. నువ్వు నన్ను ప్రశాంతంగా నమ్మితే నీకన్నీ కూడా సమకూరుస్తాను తల్లి.
నువ్వు ఎంత చక్కగా పొదుపు చేసుకుని ఒక రూపాయి అనేది దాచిపెట్టుకుంటావో నీ బిడ్డలకు కూడా అదే బాటలో నడిచి ధనం యొక్క విలువను తెలుసుకునే ప్రయత్నం చేస్తారని గుర్తుపెట్టుకో బిడ్డ. పెద్దలు నడిచే దారి సవ్యంగా ఉన్నప్పుడే బిడ్డల బాట కూడా సవ్యంగా ఉంటుందని నువ్వు గమనించి తీరాలి. ఇక నీ భర్తకు కూడా మంచి చెడులు నువ్వే చెప్పాలి తల్లి. నువ్వు ఒక రూపాయి జాగ్రత్త అనేది తనకు నువ్వే చెప్పాలి. నువ్వు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ధనం అనేది ఖచ్చితంగా తిరిగి వస్తుంది. నువ్వు ఎవరికైతే డబ్బు ఇచ్చి తిరిగి రాలేదని బాధపడుతున్నావో వారి నుంచి డబ్బు తిరిగి వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది బిడ్డ. నువ్వు విచారణలో ఉన్న తీర్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఆ తీర్పు అనేది నీకు అనుకూలంగానే వస్తుంది. నీ తెలివిని మరిచి అమాయకత్వంగా ప్రవర్తిస్తే కనుక చివరికి నష్టపోయేది నువ్వే అని తెలుసుకో బిడ్డ. ఈ విషయాలన్నీ కూడా నీకు వినడానికి చాలా ఇబ్బందిగా అనిపించవచ్చు. కానీ ఒక్కసారి నువ్వు నిదానంగా కూర్చుని ఆలోచిస్తే చిన్న చిన్న ఖర్చులే ఒక పెద్ద మొత్తంగా సంవత్సరం తిరిగేసరికి నువ్వు పోగు చేసిన దానికంటే కూడా ఖర్చు పెట్టిన డబ్బులే అధికంగా ఉంటాయి తల్లి. కాబట్టి నువ్వు ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా పాటించాలి. ఈ సమస్య తీరితే అక్కడి నుంచి నాకు ధనం వస్తుందని అనుకుంటున్నావో ఆ సమస్య తప్పకుండా తీరుతుంది. తప్పకుండా తీరి ధనం అనేది వస్తూ ఉంటుంది బిడ్డ. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నువ్వు నీ కుటుంబంతో ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో సంతోషంగా జీవించు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.